శక్తి స్వరూపిణి, భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లి కామాక్షితాయి సాక్షిగా ఆలయం ఎదురుగా ఉన్న కోట్లు విలువ చేసే ఆలయ భూమి కబ్జాకు గురైంది. పెన్నా నది సమీపాన సర్వే నంబర్ 129లో గల 90 సెంట్లు 91 సిలో నీటిపారుదల శాఖకు చెందిన ఇరిగేషన్ స్థలం కొంత మొత్తంగా ఎకరాకు పైగా స్థలాన్ని దర్జాగా కబ్జా చేసి గ్రావెల్తో చదును చేసి ప్లాట్లు విక్రయించేందుకు రంగం సిద్ధం చేశారు.
శక్తి స్వరూపిణి, భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లి కామాక్షితాయి సాక్షిగా ఆలయం ఎదురుగా ఉన్న కోట్లు విలువ చేసే ఆలయ భూమి కబ్జాకి గురైంది. పెన్నానది సమీపాన సర్వే నంబర్ 129లో 0.90 సెంట్లు 91 సిలో నీటిపారుదల శాఖకు చెందిన ఇరిగేషన్ స్థలం కొంత మొత్తంగా ఎకరాకు పైగా స్థలాన్ని దర్జాగా కబ్జా చేసి గ్రావెల్తో చదును చేసి ప్లాట్లు విక్రయించేందుకు రంగం సిద్ధం చేశారు. గతంలో వేల ఎకరాల ఆస్తులు కలిగిన కామాక్షితాయి ఆలయంకు రక్షణ కరువవటంతో క్రమేణా అక్రమాలకు గురై తగ్గిపోయాయి. దీనిని అదునుగా తీసుకున్న దేవస్థానంతో సంబంధం ఉన్న ఓ వ్యక్తి గతంలో ఆలయ మాజీ చైర్మన్ గా పనిచేస్తున్న వారి అండదండలతో తప్పుడు దస్త్రాలను సృష్టించి గుట్టు చప్పుడు కాకుండా పనిచేశాడు. బ్రహ్మోత్సవాల ముసుగులో దేవస్థానం అభివృద్ధికి చదును చేస్తున్నారన్న నెపంతో ప్లాట్లు చేసి అమ్మేందుకు రంగం సిద్ధం చేశారు. ఇంత జరుగుతున్న ఆలయ అధికారులు మామూలు మత్తులో మౌనం వహించడంతో కొంతమంది స్థానికులు ఆర్డీఓకి, ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. గతంలో ఈ స్థలంలో అమ్మవారి పూజలకు, సేవలకు ఉపయోగించే పూల తోట ఉండేది. కానీ ప్రస్తుతం ఈ స్థలం ఆక్రమణకు గురవటంతో భక్తులు సైతం ముక్కున వేలేసుకుంటున్నారు. ఫిర్యాదుతో పరిశీలించిన అధికారులు సైతం నిర్ధారించకుండా జాప్యం చేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు ఏం జరుగుతోందో. ఓ టీడీపీ నాయకుడికి 25 లక్షల రూపాయలు ముట్టాయని, అందుకే ఆయన అండదండలతో దీనిలో జాప్యం జరుగుతుందన్న విమర్శలు సైతం నియోజకవర్గంలో గట్టిగా వినిపిస్తున్నాయి. దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో పరిశీలించి కోట్ల విలువ చేసి అమ్మవారి ఆస్తులను పరిరక్షించి ఆలయ ప్రాంగణంలో అమ్మవారి ఆస్తులు దోచేయటానికి వచ్చిన పందికొక్కులను తరిమి కొట్టాలని భక్తులు కోరుకుంటున్నారు. అమ్మవారి ఆస్తుల వివరాలను సైతం ఆలయ ప్రాంగణంలో ప్రచురించాలని ప్రజలు, భక్తులు కోరుతున్నారు.